హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Vasudeva Kutumbam. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని, సర్వదా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సూర్యనారాయణ మూర్తిని ప్రార్థిస్తున్నాను. ముందుగా మీ అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. సరస్వతీదేవి అనుగ్రహం వల్ల మంచి జ్ఞానాన్ని, మంచి విద్యను మన పిల్లలందరూ మనమందరం అభ్యసించి మంచి జ్ఞానాన్ని సంపాదించుకోవాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, రేపు రథసప్తమికి సూర్యరథాన్ని చిక్కుడుగాయలతో ఎలా తయారు చేసుకోవాలో ఇవాళటి వీడియోలో షేర్ చేస్తాను. చిక్కుడు రథం తయారు చేయడానికి ఒక ఏడు చిక్కుడుగాయల్ని శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. టూత్ పిక్స్ యూస్ చేసి మనం ఈ రథం తయారు చేస్తాము. ఈ స్టిక్స్ కొత్తవి తీసుకోవాలండి, లేదా మీ దగ్గర కొత్త చీపురు పుల్లలు ఉన్నా వాటిని ఉపయోగించి ఈ రథాన్ని తయారు చేసుకోవచ్చు. అలాగే గులాబీ పువ్వులతోటి ఇలా స్టిక్స్ కొంచెం కనిపించకుండా ఇలా కాడలు తీసేసి గులాబీలు అనేది ఇందులో స్టిక్ చేసేసి ఉంచుకోవాలి. అందంగా కూడా కనిపిస్తాయి. అలాగే ఏ ఫ్లవర్స్ ఉన్నా కూడా పర్వాలేదు. సూర్యభగవానుడికి ఎరుపు అంటే చాలా ఇష్టం కదా, సప్తాశ్వాల మీద ఆయన వస్తూ ఉంటారు, అందుకే ఇది చాలా బాగుంటుందన్నమాట. ఇదే విధంగా అన్ని స్టిక్స్కి ఇలా పువ్వులు గుచ్చేసి ఉంచుకోవాలన్నమాట. మనకి ఆరు ఏడు ఫ్లవర్స్ తప్పనిసరిగా స్టిక్స్ అవసరము. ఇప్పుడు రథాన్ని ఎలా తయారు చేయాలో చూద్దాము. చిక్కుడుకాయల్ని ముందుగా ఒక సైజులో ఏర్పాటు చేసుకోవాలి. ఒకే సైజు చిక్కుడుకాయలు ఉంటే చాలా బాగుంటుంది. గ్రౌండ్లో చిక్కుడుకాయలు స్ట్రైట్గా నిల్చునేలా ఉండాలి. అటు ఇటు టూత్ పిక్కి స్టిక్ కార్నర్స్లో ఇలా లోపలికి గుచ్చి సిద్ధం చేసుకోవాలి. అదేవిధంగా ఇంకొక టూత్ పిక్ తీసుకొని ఇటు సైడ్ కార్నరు అటు సైడ్ కార్నర్ను ఇలా ఫిల్ చేసుకుంటే ఒక కింద గ్రౌండ్ పార్ట్ అనేది ఏర్పడుతుందన్నమాట. ఆ తర్వాత ఇక మళ్ళీ ఇంకా రెండు చిక్కుడుకాయలను తీసుకొని ఇలాంటి పార్ట్నే ఇంకోటి తయారు చేసుకోవాలి. అదేవిధంగా ఒక కార్నర్లోని చిక్కుడుకాయకి ఇలా గుచ్చి ఇంకొక కార్నర్ని ఈ విధంగా గుచ్చి సిద్ధం చేసుకోవాలి. చాలా ఈజీ అండి. ఈ విధంగా సిద్ధం చేసుకున్న తర్వాత ఈ రెండింటిని కూడా ఒకదానిపైన ఒకటి పెట్టి ఇలా స్టిక్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా రెడీ అయ్యాయి కదా. ఇక ఒక సింగిల్ ఫ్లవర్ తీసుకున్న స్టిక్ తీసుకొని ఇలా స్ట్రైట్గా నాలుగు వైపులా స్టిక్ చేసుకోవాలన్నమాట. అంటే నాలుగు కోళ్ళలాగా ఉంటాయన్నమాట. ఇలా స్టిక్ చేసుకుంటే దానిపైన ఆ రెండు చిక్కుడుకాయల స్టాండ్ను ఉంచేస్తే అప్పుడు ఒక పార్ట్ రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన పార్ట్ పైన ఇది ఇలా ఉంచేసుకొని ఇక కింద పార్ట్ను జాయింట్ చేసుకొని స్టిక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా నాలుగు వైపులా ఈ విధంగా స్టిక్ చేసుకున్నాం కదా. ఇక నెక్స్ట్ వచ్చేసి పైన మూడు చిక్కుడుకాయల్ని ఒకే విధంగా సెట్ చేసుకోవాలన్నమాట. ఇలా మూడు చిక్కుడుకాయలు తీసుకొని ఒక కార్నర్ పెట్టుకొని ఆ కార్నర్లో స్టిక్ చేసుకోవాలి. స్టిక్ ఇంత పెద్దది అవసరం లేదు గనక కొంచెం కట్ చేసుకొని రెడీ చేసుకోవాలన్నమాట. ఇలా తయారు చేసుకున్న మూడు చిక్కుడుకాయలు పైన గోపురంలాగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఒక పార్ట్ ముందుకు, రెండు పార్ట్లు వెనక్కి వెళ్ళేలాగా ఈ విధంగా సెట్ చేసుకొని అక్కడ కూడా చిన్న పుల్లలతోటి స్టిక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా లోపల నుంచి బయటికి వచ్చేలాగా స్టిక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మూడు ఇదే విధంగా స్టిక్ చేసుకోవాలి. ఇలా రెడీ అయిపోయింది కదా. ఒక చిన్న స్టిక్ తీసుకొని పైన గులాబీకి చెక్కి ఈ విధంగా సిద్ధం చేసుకోవాలి. ఇక చిక్కుడుకాయల రథం అయితే సిద్ధమైపోయింది. ఇక గంధంతో కుంకుమతోటి అలంకరణ చేసుకోవడం అనమాట. చాలా ఈజీ అండి. చిక్కుడుకాయలతోనే ఎందుకు రథం తయారు చేస్తారు అంటే చిక్కుడు ఔషధ గుణాలతో ఉంటాయి. అందుకు చిక్కుడు ఆకుల మీద ప్రసాదాన్ని పెట్టడము, చిక్కుడి రథాన్ని తయారు చేయడము స్వామివారికి చాలా ప్రీతికరం అన్నమాట. అందుకు ఈ చిక్కుడు రథము రేపు రథసప్తమి రోజు తయారు చేసుకొని స్వామివారిని ఇక్కడ నిలుపుకొని పూజ చేసుకోండి. చాలా చాలా మంచిదండి. ఈ విధంగా చందనము బొట్లు పెట్టి అలాగే కుంకుమతోటి అలంకరిస్తున్నాను. ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడి ఆరాధనకి విగ్రహాలు ఏమి అవసరం ఉండదండి. ఇలా ఒక తమలపాకుతోటి గంధాన్ని రాసి సూర్యభగవానుని చిత్రపటాన్ని వేసి ఇందులో ఉంచితే సాక్షాత్తు ఈ ఏడు చిక్కుడుగాయల మధ్యలో స్వామివారు ఏడు గుర్రాలు వేసుకొని వస్తున్న భావనతోటి మనము ఈ పూజ చేసుకోవచ్చండి. చాలా చాలా మంచిది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అలాగే ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉంది రథము? చాలా ఈజీ కదండి. ఫైవ్ మినిట్స్లో ఈజీగా రథాన్ని తయారు చేసుకోవచ్చు. ఈ రథసప్తమికి అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళే కాదండి, ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి ఆరాధన చేయాలి. అలాగే అనారోగ్య సమస్యలు ఉన్న వారి చేత ఈ గోధుమల దీపారాధన చేపిస్తే చాలా మంచిది అని నిన్నటి వీడియోలో నేను షేర్ చేశాను. ఎవరన్నా ఆ వీడియో చూడకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి తప్పనిసరిగా చెక్ చేయండి. సూర్యభగవానుడి ఆశీర్వాదం మనందరిపై ఎల్లవేళలా ఉండాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా స్వామివారిని ప్రార్థిస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్, షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనవి చేస్తున్నాను. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఉంచుకుంటే నేనెప్పుడు వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది అందుతుంది. మరి మరో చక్కటి వీడియోతో కలుస్తా. నేను మీ సులోచన. అంతవరకు సెలవు. నమస్కారం. ఓం సూర్యనారాయణాయ నమః. స్వస్తి.
अच्युतं केशवं कृष्णदामोदरम् अच्युतं केशवं कृष्णदामोदरं रामनारायणं जानकीवल्लभं रामनारायणं जानकीवल्लभम्।